Hi friends, welcome back to the channel. ఈరోజు మనం మ్యాక్ మినీ ఎం ఫోర్లో డావిన్సీ రిజాల్వ్ సాఫ్ట్వేర్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం. డావిన్సీ రిజాల్వ్ మన మ్యాక్ మినీ సెట్ అవుతుందో లేదో చెక్ చేద్దాం. ఫస్ట్ సిస్టంలోకి వెళ్ళి అబౌట్ ఉంది కదా, అబౌట్లో క్లిక్ చేసి, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ర్యామ్ మనకు ఎయిట్ జీబీ పైన ఎంత ఉన్నా సరే మనకి ఈ డావిన్సీ రిజాల్వ్ వర్క్ అవుతుంది. And also Mac O S latest version ఉండేట్టుగా చూసుకోండి మీ సిస్టంలో. సో ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఉన్నా కూడా అంతకు మించి ఎంత ఉన్నా సరే ఈ డావిన్సీ రిజాల్వ్ అనేది వర్క్ అవుతుంది. ఇది కంపాటబుల్ అనమాట సో డావిన్సీ రిజాల్వ్కి. సో దాని తర్వాత మనము నెక్స్ట్ ఏం చేద్దామంటే, ఫస్ట్ మనం ఇక్కడ సఫారీ ఓపెన్ చేసుకుందాం. Black magic black magic black magic design dot com. So ఇందులోకి వెళ్ళండి. ఇక్కడ డావిన్సీ రిజాల్వ్ ఫ్రీ అనే వర్షన్ ఉంటుంది అన్నమాట, ట్వంటీ. సో డౌన్లోడ్ ఫ్రీ అనేసి ఉంది. సో ఇక్కడ మనము క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత so DaVinci Resolve free download now and DaVinci Resolve studio version. So buy online now twenty nine thousand nine eighty rupees. I mean this is one time purchase అనమాట. ఒక్కసారి పర్చేజ్ చేస్తే మీకు లైఫ్ లాంగ్ ఈ డావిన్సీ రిజాల్వ్ వర్క్ అవుతుంది. సో ప్రజెంట్ లేటెస్ట్ వర్షన్ వచ్చేసి డావిన్సీ రిజాల్వ్ ట్వంటీ వర్షన్. అది మనం మన దగ్గర మనమైతే ప్రజెంట్ పర్చేజ్డ్ వర్షన్కి పోవట్లేదు, వెళ్ళ వెళ్ళట్లేదు కాబట్టి so free download now. So దీని మీద క్లిక్ చేస్తాం. సో ఇక్కడ మనకి డావిన్సీ రిజాల్వ్ ట్వంటీ. సో ఇది ఫ్రీ వర్షన్ సంబంధించింది, ఇది స్టూడియో వర్షన్ పేమెంట్ సంబంధించింది. So Mac O S, Linux, Windows X eighty six, Windows A R M. So మనది మ్యాక్ ఓఎస్ కాబట్టి సో మనం మ్యాక్ ఓఎస్ మీద క్లిక్ చేస్తాం. ఇక్కడ మనకి ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలన్నమాట. సో ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఇచ్చిన తర్వాత click on register and download. So thanks for DaVinci Resolve. ఇక్కడ మీకు అలౌ అవుతుంది. సో అలౌ, ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది చూడండి డావిన్సీ రిజాల్వ్. సో ఫైనల్గా మనకి DaVinci Resolve twenty version Mac dot D M G four file అయితే డౌన్లోడ్ అయిపోయింది. Three point five nine G B అనమాట ఇది. సో దీని మీద మనము ఇప్పుడు డబుల్ క్లిక్ ఇద్దాం. సో ఇక్కడ వచ్చేసి మీకు సో మీకు మాన్యువల్ కావాలంటే మాన్యువల్, సో మాన్యువల్ ఉంది, install Resolve twenty point one, uninstall Resolve. So మీకు ఇక్కడ సో మాన్యువల్ కావాలన్నా సో మనకి ఇక్కడ ఓపెన్ విత్ డావిన్సీ రిజాల్వ్ని ఎలా యూజ్ చేస్తారనేసి మొత్తం మాన్యువల్ ఉంది. సో ఈ మాన్యువల్ యూజ్ చేసి మీరు మొత్తం అంతా యూజ్ చేసుకోవచ్చు. Next install Resolve twenty point one. So దీని మీద క్లిక్ చేద్దాం.
To install DaVinci Resolve you need you need to install Rosetta. Do you want to install it now? Rosetta enables Intel based features to run on Mac, Mac Apple Silicon Macs. Reopening application after installation is required to start using Rosetta. So install. ఇక్కడ మనం పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ ఇస్తాం. Install software. So మనకి ఇప్పుడు దీనికి సంబంధించిన ఇన్స్టాల్ డావిన్సీ రిజాల్వ్ సంబంధించిన కంటిన్యూ క్లిక్ చేస్తాం. Next read me. So ఇక్కడంతా మనము స్క్రోల్ చేసి కంటిన్యూ. నెక్స్ట్ ఇంగ్లీష్, ఇక్కడ సెలెక్ట్ చేసిన ఏం లేదు. Next continue. To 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 continue installing the software you must agree the terms of the software license agreement. So click on agree. So this will take seven point six zero seven G B space on your computer. So click on install. So మనం పాస్వర్డ్ అయితే ఎంటర్ చేస్తాం, క్లిక్ ఆన్ ఇన్స్టాల్ అనమాట. సో ఇన్స్టాల్ అయిపోతుంది files. So installation was successfully completed. So so we can close this tab. Do you want to move the DaVinci Resolve install to the bin? To keep this package and disk image in its current location. So present అయితే కీప్ చేస్తున్నాం మనం, అంటే ఇక్కడే ఉంది కదా ఈ ఈ సాఫ్ట్వేర్ గురించి చెప్తున్నారు. సో మనం ఇది క్లోజ్ చేద్దాం. సో ఇది క్లోజ్ చేద్దాం మనము, ఇది మినిమైజ్ చేద్దాం. డావిన్సీ రిజాల్వ్ సో ఇక్కడ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ ఉంది మనకి, ఇక్కడికి వచ్చింది ఇది. So what's new in DaVinci Resolve English and continue. So so key frame key frame edits, voice over recording, Blackmagic cloud folders, deep image and A I Intel Intel script and A I magic mask and A I audio assistant and dialogue matcher. And next click on continue. So great, and you are almost there. Before you jumping to straight, and let's make your sure all setup. Skip and start now. Quick setup.
So quick setup, ఇది మనము సిస్టమ్ కరెక్ట్గా వర్క్ అవుతుంది లేదంటే మన ఈ డావిన్సీ రిజాల్వ్ చెక్ చేస్తాం. Clicking our operating system graphic card to see how it will perform DaVinci Resolve. Operating system click వచ్చింది, graphic card okay. Next to setup your project, what type of project you'd like to start, H D, S H D, ultra H D. So ఇక్కడ మనకి ఏది కావాలంటే అది ఏదో మనం ఏది ఇచ్చినా okay. So where you like to store files, I mean ఎక్కడ ఫైల్స్ స్టోర్ అవ్వాలి sir users. So continue click చేయండి. Familiar another non linear editors, choose the layout type currently use DaVinci Resolve. So click on continue. For all set done. Let's hope let's hope you enjoy DaVinci Resolve twenty. Let's start. So మనకి DaVinci Resolve use iPhone as a webcam is near to each other, so we can. So మనకి ఇక్కడ డావిన్సీ రిజాల్వ్ ఫైనల్గా మనకి సక్సెస్ఫుల్గా ఇన్స్టాల్ అయిపోయింది, లాంచ్ చేసినాం. మనకి ఇక్కడ క్లిప్స్ మీడియా. సో మీకు ఈ సాఫ్ట్వేర్ గురించి వన్ బై వన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చాలా టూల్స్ ఉంటాయి ఇందులో, కొత్త పర్సన్స్ కాబట్టి ఇది ఇంకా. So will crack this version.